సందీప్ అయితే ఫోన్లో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. వా అమ్మ పుట్టినరోజు నాడే వాడితో పాటు వాడి పెళ్ళాం కూడా చనిపోవాలి, వాళ్ళిద్దరూ చనిపోతే ఆస్తి మొత్తం మాదవుతుంది అని చెప్పి సందీప్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అదంతా కూడా తాతయ్య వెనక నుండి వచ్చి మొత్తం వినేస్తాడు. వినగానే సందీప్ అయితే తాతయ్యని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక తాతయ్య ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా సీతాకాంత్ రామలక్ష్మిని చంపాలనుకుంటావా? ఇప్పుడే నీ గురించి సీతాకాంత్ గురు దగ్గర చెప్తాను పదరా అని చెప్పి కాలర్ పట్టుకుంటాడు. దాంతో సందీప్ అయితే తాతయ్యని నిజం చెప్పించకుండా ఆపడం కోసం అని చెప్పి అక్కడే ఉన్న ఒక పెద్ద కర్రను తీసుకొని తాతయ్య తల బద్దలు కొడతాడు. దాంతో అక్కడ ఉన్న తాతయ్య కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇక సీతాకాంత్ అటుగా వస్తూ ఉంటే సీతాకాంత్ ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సందీప్ తాతయ్య తల బద్దలు కొట్టడంతో సీతాకాంత్ అది చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక తాతయ్య తల బద్దలు కొట్టి సందీప్ అయితే అక్కడే అలా ఉంటాడు. ఇంతలో అక్కడికి శ్రీలత, ధన వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి ఏంటి నాన్న ఏమైంది అని అంటే, నేను మన ప్లాన్ అంతా తాతయ్యకి తెలిసిపోయిందమ్మా, తాతయ్య అన్నయ్యతో చెప్పాలనుకున్నాడు, అందుకే తల బద్దలు కొట్టాను అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న శ్రీలత అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా మనం ఏ పని చేసినా అది మూడో కంటికి తెలియకుండా చేయమని చెప్పాను కదా నీకు, అలాంటిది ఇతను వినేటప్పుడు ఎందుకు నువ్వు అలా మాట్లాడావు? అయినా మన ప్లాన్ అంతా ఇతనికి తెలిసిపోతే ఇతన్ని ఇలా కాదు పూర్తిగా చంపేసి మాకు తెలియదు అన్నట్లుగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదంతా విని సీతాకాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ నోట్లో నుండి ఆ మాట రావడంతో చాలా బాధపడతాడు. ఇక శ్రీలత అలా అనేసరికి తాతయ్య అయితే, అమ్మ నువ్వు కూడా దీనిలో భాగం ఉన్నావా అని చెప్పి అంటే, అవును మామయ్య గారు మీకేం తెలియదు కదా, ఆ సీతాకాంత్ని రామలక్ష్మిని వాళ్ళిద్దరిని చంపేయాలనేదే మా ప్లాన్, వాళ్ళిద్దరిని చంపేసి ఆస్తిని మా మేము తీసుకోవాలనేదే. ఆ సీతాకాంత్ ఎలాగో నా కన్న కొడుకు కాదు, వాడు చస్తే నాకేంటి బ్రతికితే నాకేంటి అని చెప్పి శ్రీలత అంటుంది. ఆ మాట వినగానే సీతాకాంత్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. ఇక శ్రీలత అయితే ఆ సీతాకాంత్ని మేము నమ్మించి మోసం చేస్తున్నాము, నమ్మక ద్రోహం చేస్తున్నాము, కావాలనే ఇదంతా చేస్తున్నాము, తన మీద ప్రేమ ఉన్నట్టుగా నేను నటిస్తున్నాను అని చెప్పి అంటుంది. దాంతో సీతాకాంత్ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ, అమ్మ నేను రామలక్ష్మి ఎంత చెప్పినా వినలేదు, కానీ ఇప్పుడు నిజంగా చూసేసరికి నా గుండె ఆగిపోయేంతలా ఉంది, నా గుండె ఆగిపోతుందేమో అని చెప్పి సీతాకాంత్ అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. అలా సీతాకాంత్ ఏడుస్తూ బాధపడుతూ వాళ్ళ అమ్మ చేసిన పనికి మోసం గురించి తెలుసుకుని సీతాకాంత్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.